Reality show Bigg Boss షోలో రాణించేందుకు కంటెస్టెంట్స్ చాలా ప్రణాళికలు వేస్తారు, వ్యూహాలు పన్నుతారు, మాటలతో చేష్టలతో గారడి చేస్తారు, మిగతా కంటెస్టెంట్స్ని బోల్తా కూడా కొట్టిస్తారు. ఇక ఒకరిపై మరొకరు చూపించే ప్రేమ, అభిమానం నిజమనుకుంటే పొరపాటే. అయితే కన్నింగ్ ప్లేయర్స్లో హౌస్లో రాణించిన ఆడియన్స్లో మాత్రం నెగిటివిటీ మాత్రం మూట కట్టుకుంటుంటారు. గతంలో పలువురు కంటెస్టెంట్స్ బిగ్ బాస్ షోలో తమ ప్రవర్తన కారణంగా ఉన్న ఇమేజ్ కాస్త పోగొట్టుకున్నారు. శ్రీ సత్య, శోభా శెట్టి, రతికా రోజ్ ఈ కోవలోకి వస్తారు. ఇక వీరు అత్యంత నెగిటివిటీ ఎదుర్కొన్నారు. సీజన్ 7లో కంటెస్టెంట్ చేసిన శోభా శెట్టి బయటకు వచ్చాక క్షమాపణ కూడా చెప్పింది. ఏం చేసినా గేమ్లో భాగమే, తప్పు చేస్తే క్షమించండి అంటూ వీడియో కూడా విడుదల చేసింది బయట. ఇక బిగ్ బాస్ 8కి గాను Sonia Akula సోషల్ మీడియాలో వ్యతిరేకత ఎదుర్కొంటుంది. ఈమె గేమ్ పట్ల ఆడియన్స్ అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. నామినేషన్స్ వేళ కంటెస్టెంట్ విష్ణుప్రియను ఆమె పర్సనల్గా అటాక్ చేయడం విమర్శల పాలైంది. విష్ణుప్రియ అడల్ట్స్ జోక్స్ వేస్తుంది, ఆమె డ్రెస్సింగ్ అసభ్యకరంగా ఉంటుంది, ఫ్యామిలీ లేదంటూ ఘాటైన ఆరోపణ కూడా చేసింది. వ్యక్తిగత విమర్శలు చేసిన సోనియా నష్టపోయింది. అదే సమయంలో విష్ణుప్రియకు కూడా మైలేజ్ వచ్చింది. సోనియా వ్యక్తిగత విమర్శలతో అటాక్ చేసిన విష్ణుప్రియ వివరణాత్మకంగా మాట్లాడింది. ఇక విష్ణుప్రియను అలా అటాక్ చేయడం వెనుక కారణం కూడా లేకపోలేదు. ఇక ప్రస్తుతం హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్లో Vishnupriya top celebrity, title favourite కూడా. అందుకే విష్ణుప్రియ ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీయాలని చూసింది సోనియా. ఇక అలాగే మరో ఇద్దరు స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ ని తన ట్రాప్లోకి లాగుతుంది. నిఖిల్తో సోనియా మొదటి నుండి సన్నిహితంగా ఉంటుంది. వీరి మధ్య సంథింగ్ సంథింగ్ అనే వాదన కూడా వినిపిస్తుంది. అదే సమయంలో పృథ్వీరాజ్తో కూడా ఆమె స్ట్రాంగ్ బాండింగ్ మెయింటైన్ చేస్తుంది. నువ్వు సిగరెట్ మానేస్తే ఏదడిగినా ఇస్తా అని నిఖిల్తో అనడంతో కంగుతున్నాడు నిఖిల్. ఇక సీరియల్ నటుడిగా నిఖిల్కి కొంత ఫేమ్ కూడా ఉంది. టైటిల్ ఫేవరెట్స్లో ఒకడు అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఈ విషయం ముందుగానే పసిగట్టిన సోనియా అతనితో క్లోజ్గా ఉంటుంది. ఇక మరో సీరియల్ నటుడు పృథ్వీరాజ్ చేతులు పట్టుకుని మాట్లాడుతుంది సోనియా. అతని పక్కనే కూర్చుంటుంది కూడా సోనియా. ఇక ఈ పరిణామాల నేపథ్యంలో ముగ్గురు స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ ని సోనియా ట్రాప్ చేసే వ్యూహం పన్నారు అన్న వాదన కూడా ఉంది. ఇక పృథ్వీరాజ్, నిఖిలలో ఒకరిపై ఆమెకు ప్రేమ కూడా నడిపే ఆలోచనలో ఉన్నారని కూడా తెలుస్తోంది. బిగ్ బాస్ హౌస్ లో ప్రేమ జంటలకు మైలేజ్ ఎక్కువ. గతంలో పలువురు కంటెస్టెంట్స్ విషయంలో ఇది రుజువైంది. టైటిల్ కొట్టినా కొట్టకున్నా ఎక్కువ వారాలు హౌస్లో ఉండడం ద్వారా పెద్ద మొత్తంలో రెమ్యునరేషన్ కూడా ఆర్జించవచ్చు. ఇక రానున్న రోజుల్లో సోనియా గేమ్ ఎలాంటి మలుపులు తిరుగుతుందో చూడాలి. ఆడియన్స్ మాత్రం సోనియా వరస్ట్ కంటెస్టెంట్, ఆమెను ఎలిమినేట్ చేయండి అంటూ సోషల్ మీడియాలో గగ్గోలు పెడుతున్నారు. ప్రేక్షకుల ఓట్ల ఆధారంగానే ఎలిమినేషన్ ఉంటుంది అనేది బిగ్ బాస్ హోస్ట్ nagarjuna చెప్పే మాట ఎప్పుడు.